ఏయ్ ఏయ్ ఏయ్
నిన్న
గుంజి గుంజి కొత్తది.
ఏయ్
యాచేయకు, అది ఏది కోసినా కొత్తది. అది ఈయనకే కోపం మీద ఉన్నది. అది నిన్న
ఏయ్ పిసుకుతా ఏంటిదవ్వా?
ఏ ఏంటిది?
అది ఏది పిలిస్తే పిలుస్తుంది అమ్మతో కోపం మీద ఉన్నది.
గొంతికే.
యాచేకురి అవ్వ, అందుకే అది వండదు, ఆగే వండది బాగా.
ఎందుకో గట్లా గట్లెందుకు?
ఏయ్ పీకి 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 సంపుతా.
ఏ ఏంటిది?
అది ఏది చంపుతుంది యాచేకురు అంటే ఉన్నదాడు ఉండదు మీరు. అవ్వ
టెంటు గుంజా.
నిన్నే నిన్నే
ఏయ్ నా మునిగొంగుతో కొడితే నీ మూతికి సార్ రాలిపోవాలి.
కానీ మంగళనుకో వంద రూపాయలు తప్పుతాయి కొట్టు. ఇలా అనవసరంగా వంద పెట్టేస్తే నేను గిట్ట తెలిసి ఉంటే నీతోనే కొట్టించుకుందాం. రండ్రి మీతో గడ్డలు మిసాను రావాయి నువ్వు.
ఏయ్ నా లంగపోతే కురేసి చంపుతా.
అది క్లచ్ వైర్ అనుకుంటుందో జే వైర్ అనుకుంటుందో నీ మంచిది అది.
రాంగడ రాంపేట బస్ స్టాండ్ లో ఆటో టచ్ వైర్ తీసుకొని పెట్టుకొచ్చుకున్నా.
నిన్నే ఇంకా నాకు
ఏయ్ నీ జుట్టునే సగినప్ప గట్ట ఏం నాకు వచ్చిన వాడికావు.
ఓ కోటర్ గట్టు అది తినుకుంటే ఇటు వంట తాగి
ఆడల కోపం ఎట్లున్నానుకో, ఇరుగు ఇరువని పల్లెలు కానీ పలుగు పలుమని పల్లె వాళ్ళు కానీ ఇరుగు ఇరువని పల్లెలు కానీ పలుగు పలుమంటే కూర్చున్న మొగల ఫైట్ల వలిగిపోవాలి.
పలగని అందుకే వీళ్ళు దోతి కట్టుకొచ్చుకురు కానీ లుంగి కట్టుకొచ్చుకురు
ఆ దోతులు కూడా వలిగాలి, దోతులు మొత్తం.
పలగని చలికి వలుగుతాయి. నా బిడ్డ నాకు మానవ లేక మాట్లాడతా నీతోటి. ఇంకా అయినా కానీ నా బిడ్డ ఆడదానికి గీత రేషం ఉండకూడదు, గీత కొంచెంతనం ఉండకూడదు. నేను వచ్చి రాకడతోటే చింత చెట్టు దులిపినట్టు నన్ను ఆడరాని మాటలు నువ్వు నన్ను అన్నావు. కానీ కానీ నీ ముఖం చూస్తే సింగారం ఉన్నది కానీ నీ గుణమే పీతిరిగత గుణం ఉన్నది. దబ్బన తెలుసో తెలియకనో నీ కొడుకునో బిడ్డను నేను ఇచ్చి మర్చిపోయిననుకో, అది ఒంటేకే పోయినా దొడ్డికే పోయినా పిసికి పొంద పెట్టినట్టే కళ్ళబడుతున్నది. అయినా వచ్చినందుకు నేను ఫలం వేయకపో వృధా ఎందుకు చేస్తా బిడ్డ? ఈ కారణ పడి లోపల శివశంభుని గుళ్ళకాడ ఒక్కదాని ఓ ఓ అనుకుంటా వర తపస్సు పడుతున్నావు. నీకు బాధ నలుగురు తోడు చెప్పుడు నీ బాధ తక్కువైతుంది. బాగా పైసలు ఉంటే బ్యాంకులో దాచుకోవాలి, బాగా కట్టం ఉంటే నలుగురు తోడు చెప్పుకుంటే బాధ పోతుంది నీకు. బాగా ఏడవాలనిపిస్తే గిసో నలుగురున్న తాడిపోయి ఏడితే ససే బిడ్డ ససే జరుగుకోయి అని ఊపుస్తారు. అడవి లోపల వెన్నెలగాస్తే చూసేటోళ్ళు ఎవరుండరు. అడవి లోపల శోకం పెట్టుకొని ఏడుతుంటే ఊకుంచేటోళ్ళు ఎవరుండరు నా బిడ్డ. ఈ శివశంభుని గుళ్ళకాడ ఈ లింగం కాడ కూర్చొని ఓ ఓ అనుకుంటే ఓ తపస్సు పట్టినందు చలో ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ, ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డ,
ఎవరు ఉన్నదమ్మా నా బిడ్డ, ఎవరు ఉన్నదమ్మా నా బిడ్డ,
చలో ఏ ఊరు అమ్మా నా బిడ్డ ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డ?
నా బిడ్డ ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డ
ఏ ఊర ఉన్నదమ్మా నా బిడ్డ, ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డ?
ఇక ఉండే ఊరు ఎక్కడా నా బిడ్డ? పండే పల్లె ఎక్కడా నా బిడ్డ?
నా బిడ్డ
పల్లె ఊరు ఎక్కడా నా బిడ్డ, పల్లె పల్లె ఎక్కడా నా బిడ్డ?
ఇక కన్నవాడు ఎవడే నా బిడ్డ? కొన్నవాడు ఎవడే నా బిడ్డ?
కన్నవారి ఎవరే నా బిడ్డ, కొన్నవారి ఎవరే నా బిడ్డ?
ఇక ఉండే ఊరు ఎక్కడా నా బిడ్డ? పండే పల్లె ఎక్కడా నా బిడ్డ?
ఉండే ఊరు ఎక్కడా నా బిడ్డ, పండె పల్లె ఎక్కడా నా బిడ్డ?
ఇక వచ్చిన బాధలైనా నా బిడ్డ నాతోటి చెప్పరాదే నా బిడ్డ.
వచ్చిన వారైనా నా బిడ్డ నాతో చెప్పరాదే నా బిడ్డ.
అయ్యా ఊరు పేరు చెప్పేదా సంగమా, పల్లె పేరు చెప్పేదా
పోవాలి.
ఊరు పేరు చెప్పరా సంగమ, పల్లె పేరు చెప్పరా సంగమ.
సంగమా. అయ్యా ఊరు పేరు చెప్పేదా సంగమా, పల్లె పేరు చెప్పేదా సంగమా.
ఊరు పేరు చెప్పరా సంగమ, పల్లె పేరు చెప్పరా సంగమ.
అయ్యా నా ఊరు ఉన్నదయ్యా సంగమా, సురేంద్రగిరి పట్నం ఏ సంగమా.
నా ఊరు ఉన్నదయ్యా సంగమ, సురేంద్రగిరి పట్టణమే సంగమ.
అయ్యా నా ఊరు ఉన్నది, నా పల్లె ఉన్నది, సురేంద్రగిరి పట్నం ఉన్నదయ్యా.
సురేంద్రగిరి పట్టణం ఉన్నదయ్యా, సురేంద్రగిరి పట్టణం ఉన్నదయ్యా.
నా భర్త పేరు కాదు సంగమా, సురసేన రాజే సంగమా.
నా భర్త పేరు కాదో సంగమ, సురేంద్ర రాజే సంగమ.
అయ్యా నా పేరు ఉన్నదయ్యా సంగమా, సుశీలాదేవి సంగమా.
నా పేరు ఉన్నదయ్యా సంగమ, తులసీదేవి సంగమ.
అయ్యా తిండి లేక సంగమా, తౌసొల్లు పట్టలే సంగమా.
తినలేక సంగమ, తవసలే సంగమ.
అయ్యా కట్టబట్టలేక సంగమా, తౌసొల్లు పట్టలే సంగమా.
కట్టబట్టలేక సంగమ, తవసలే సంగమ.
అయ్యా సంగమయ్యా, ఇవల్ల ఈ రోజు లోపల నా రాజ్యం ఉన్న తండ్రి సురేంద్రగిరి పట్నం, సురేంద్రగిరి పట్నాన్ని పరిపాలన వాడు నా భర్త సురేంద్ర మహారాజు. నా పేరు సుశీల దేవయ్యా. కట్టబట్టలేక నేను తౌసు పట్టలేదు, ఎండు లేక ఏడ్చలేదు తండ్రి, బంగారం లేక నాకు బాధ లేదయ్యా. ఇవల్ల ఈ రోజు లోపల నా రాజ్యం కనుక మరి కలే కాకుండా ఇవల్ల ఈ రోజు లోపల ఎక్కి చూడ ఎన్ని వేల తీసుకున్న బంగారు వేడ దూదవ దారి వేల ఆరు వేల లెక్క వేడ వసంత రంగాలు వంద రంగాలు వేట మెండైన భూములు మేకాల కురువలు ఉన్నాయా అని. అయ్యా సంగం అయ్యా, ఇవల్ల ఈ రోజు లోపల తండ్రి పుట్టుక సంతానం నా గర్భవసములు పుట్టలేదు అన్నట్టు కాదు, కానీ సంతానం కాలేదు అన్నట్టు కాదు. ఒకగాను ఒక్కడుకు సత్యశీల మహారాజు, నా యొక్క కొడుకు లగ్గాలు వేసిన నా కోడలు రమాదేవి ఉన్నది కానీ అయ్యా ఒక్కడుకు తోడు సంగమా అడవిల్ల బలము సంగమా. అయ్యా అడవిల్ల బలము సంగమా, నాకు లేదు సంగమా. అయ్యా సంగమయ్య, ఇవల్ల ఈ రోజు లోపల నా గర్భవాసం అందు ఒక్కగాను ఒక్కడు తోడ అడవిల్ల బలం లేదు తండ్రి. అడవిల్ల బలం కొరకు శివశివుని గుళ్ళ తౌసు పట్టిన గంటకో గడియకో లోకాల శంకర తాను మనకు తౌసు వచ్చి సంతాన బలం ఇచ్చిపోయేది.
ఎలుక ఎలుకలే ఇంకా.
ఇవల్ల ఈ రోజు లోపల నువ్వు వచ్చిన తౌసు భంగం చేసినావు కాబట్టి అదే ఫలం ఇస్తావు నువ్వు ఇయ్యాలి. కాదు లేదన్నమాట నీ నోట వచ్చినంటే
ఏం చేస్తావు?
లేచిన రోజు తీసుకొచ్చుకుని రెండు కాలం ఎత్తెత్తా, నా కేసు గుద్దు కూడా చచ్చిపోతా.
శివ శివ. సత్తవా సత్తవా బిడ్డ?
సచ్చిడే సచ్చి పీక్తా, సచ్చి పీకుడే.
సచ్చి బిడ్డ.
అయ్యా నవ్వించుకోబోను.
అయ్యా అయ్యా ముప్పై రెండు పనులు ముంగడేసుకొని అన్నావు.
సత్తా సత్తా.
సచ్చిడే
సచ్చినాక నలుగురు కొడుకుల వంటవా నా బిడ్డ? చచ్చిపోయినాక నాలుగు బంగ్లాలు కడతావా? సచ్చి ఏమి సాధిస్తావమ్మా? మని ఉండి సాధించాలి బిడ్డ. ఇలా కట్టం ఉన్నదాని ఏడవరాదు, సుఖం ఉన్నదాని నవ్వరాదంటారు. నెలకు పదిహేను రోజులు అమావాస్య, పదిహేను రోజులు అమావాస్య ఏమో చీకటి నిత్తది, పుణ్యము వెలుతీరు నిత్తది నా బిడ్డ. కష్టము కొన్ని రోజులు, సుఖము కొన్ని రోజులు. ఇలా కష్టం ఉన్నదాని ఏడవరాదు, సుఖం ఉన్నదాని నాడు నా ఏనాడు నవ్వరాదు నా బిడ్డ. ఇలా నువ్వు సచ్చి ఏమి సాధిస్తావు నా బిడ్డ? మని ఉండి సాధించాలన్నారు పెద్దలు. నువ్వు ఇంతమందిలేకేని మరి ఇయ్యల్ల ఈ పొద్దుగల్లా శివనూరు గ్రామం లోపల తండ్రి గల్ల నాగయ్య చనిపోయిండు. రేపు పొద్దుగల్లా మనకు ఆ ముఖం బంగారు ముఖం మల్లగల్లా పడుతుందా? నువ్వు ఇంకా వందేళ్ళు బతికినా గాని నీకు ఆ ముఖం నీకు అని రాదమ్మా. మనసు ధైర్యం చేసుకోని బిడ్డ, ఏదైనా ఎంత కట్టం వచ్చినా గాని ముంగడికి నడవాలి గాని వెనుక తిరిగినావంటే నీ జీవితం ఆడికి అయిపోతుంది. ఆగో ఇయ్యల్ల కష్టం ఉన్నదని నువ్వు చత్తనని ఎప్పుడు వలుకుతున్నావు? ఫలం అయితేనే బతుకుతా, లేకపోతే చచ్చిపోతానని ఎప్పుడు వలుకుతున్నావో బిడ్డ? నీ గుణం నేను మెచ్చిన, నీ జ్ఞానం నేను మెచ్చిన గాని ఒక్క మాట చెప్పుతున్నా నా బిడ్డలో,
ఒక మాట చెప్పుతున్నా నా బిడ్డరా,
ఇక ఒక్క మాట చెప్పుతున్నా నా బిడ్డరా,
ఒక మాట చెప్పుతున్నా నా బిడ్డరా.
నా బిడ్డ సుశీలని ఒక్క మాట చెప్పుతున్నా నా బిడ్డ. నీకైనా కానీ కొడుకుతోడ ఒక అడవిల్ల ఫలం ఉన్నది గాని నీకు ఫలము ఇచ్చినాక నా బిడ్డరో
ఫలము ఇచ్చినాక నా బిడ్డరా,
బిడ్డరా
నీకు ప్రాణగండం ఉన్నదమ్మా నా బిడ్డరా,
నా బిడ్డరా
ప్రాణగండం ఉన్నదమ్మా నా బిడ్డరా,
నీకు జీవనగండం ఉన్నదమ్మా నా బిడ్డరా,
నమ్మా నా బిడ్డరా
జీవనగండం ఉన్నదమ్మా నా బిడ్డరా,
ఇక ఇయ్యమంటే ఇంత కాదు నా బిడ్డరో,
అమ్మా నా బిడ్డరా
ఏమంటే ఇట్లా కాదు నా బిడ్డరా,
ఇక లేకపోతే వెళ్ళిపోతా నా బిడ్డరా.
నా బిడ్డరా
లేకపోతే వెళ్ళిపోతా నా బిడ్డరా.
నా బిడ్డ సుశీల దాని నీకైన కొడుకు తోడ ఒక్క బిడ్డ ఫలం ఉన్నది కానీ బిడ్డ ఫలం ఇచ్చినాక ఏడు మూడు గడియలకు నీ ప్రాణం పోతుంది. అయ్యా సంగమయ్యా, నా ప్రాణం పోయినా సరే మనసు మన్ను గాని శరీరం చెదలు పట్టినా సరే నేను ఆడతల్లి జన్మం ఎత్తినప్పుడు తండ్రి నా కడుపు లోపల అమ్మని విలువ ఒక ఆడవిల్ల కావాలి, నా కొడుకుతోడు ఆడవిల్ల కావాలంటే నీకు ఫలం వేసిపోతా. అయ్యా సంగమయ్యా, మేము ఇతరాలు మొగల ఉన్నము, ఓ కొడుకు ఉన్నాడు సారు, ఈడికే మంచిగా బతకమంటే ఈ పట్నం మీది ప్రజలు ఎంతో మంది ఉంటారు, పిల్లలు కాను వాళ్ళకన్నా వేసిపోతానమ్మా.
ఇక ఇయ్యమంటే ఇత్త కాదు నా బిడ్డలో, ఇక లేకపోతే వెళ్ళిపోతా నా బిడ్డరా.
ఇయ్యమంటే ఇట్ట కాదు నా బిడ్డరా, లేకపోతే వెళ్ళిపోతా నా బిడ్డరా.
అప్పుడు కన్న తల్లి ఓ దేవుడా,
తమ్ముడా కన్న తల్లి ఓ దేవుడా,
అయ్యో అడవిల్లా సుశీల నారాయణ,
అడవిలో పిల్ల నారాయణ,
అయ్యో యొక్క సంగమైన ఓ దేవుడా,
నా యొక్క సంగమయ్యా ఓ దేవుడా,
అయ్యో తల్లి కన్నుల్లో చూస్తే నారాయణ,
తల్లి కన్నులు నారాయణ,
అయ్యో అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా,
అయ్యా సంగమయ్యో
అయ్యో సంగమయ్యా సంగమయ్యా.
అయ్యా సంగమయ్యా, ఇవల్ల ఈ రోజు లోపల తండ్రి నా గర్భవాసమందు ఒక్కగాను ఒక్క కొడుకు తోడ అడవిల్ల ఫలమున్నదన్నవయ్యా.
బిడ్డ
అడవిల్ల ఫలమున్నది కానీ అడవిల్ల పుట్టినాక అర మూడు ఏడు గడియల్లా నా ప్రాణం వెళ్ళిపోతుందన్నవు తండ్రి, నా జీవనం వెళ్ళిపోతుందన్నవే సంగమయ్యా.
పోతే
ఇక నాకు బిడ్డ పుట్టినాక సంగమయ్యో, అయ్యా నా ప్రాణం వెళ్ళిపోతే సంగమయ్యా, అయ్యా తల్లి లేని పిల్ల కాదా సంగమా,
నాకు బిడ్డ పుట్టినాక సంగమయ్యా, నా ప్రాణం వెళ్ళిపోతే సంగమయ్యా, తల్లి లేని పిల్ల కదా సంగమా.
అయ్యా సంగమయ్యా నాకు బిడ్డ పుట్టినాక నా ప్రాణం వెళ్ళిపోతే తల్లి లేని పిల్ల నా బిడ్డ అవుతుంది కావచ్చు, తండ్రి లేని మరొక తల్లి లేని కొడుకు నా కొడుకు అవుతుంది కావచ్చు అయ్యా. ఆగో గానాడు శివనాయలక కన్న తల్లి సుశీల రాణిగా సంగమయ్యతోని ఏమంటున్నదట, అయ్యా సంగమైనా అయ్యా సంగమయ్యా అయినా పర్వాలేదు, ఇవల్ల ఈ రోజు లోపల తండ్రి నా ప్రాణమైనా పర్వాలేదు, నా జీవనమైనా పర్వాలేదు, కన్నది కడుపు కావాలి, కట్టింది పెట్ట కావాలి, కాళ్ళ మీద వడ్డమైన కావాలంటారు. కర్రైన బుర్రైనా తన సేన వండాలి, ఎడ్డైనా గుడ్డైనా తన గడుపు వండాలనయ్యా. అయ్యా సంగమయ్యా రేపు రేపటికల్లా నాకు బిడ్డ పుట్టినాక మరొక నా బిడ్డకి తోబట్టుకొని పోతుంటే వాళ్ళు ఎవరి బిడ్డ అంటే గా సుశీల రాణి సురేంద్ర మహారాజు కన్న బిడ్డ అన్న పేరు నాకు వస్తుందయ్యా. అయ్యా సంగమయ్యా ఇవల్ల ఈ రోజు లోపల తండ్రి కన్న పేరు నాకు దగ్గర అవుతుందయ్యా, గొడ్డు పేరు నాకు దూరం అవుతుందయ్యా. అయ్యా సంగమయ్యా నా ప్రాణమైన పర్వాలేదు, నా జీవనమైన పర్వాలేదు, ఆడవిల్ల ఫలం ఇయ్యవయ్యా.
ఆడవిల్ల ఫలము కావాలి. చచ్చిపోయిన మంచిదే, నా మనసు మన్ను కాని శరీరం చేతులు పట్టని ఫలం అయితేనే బతుకు, లేకపోతే చచ్చిపోతావా బిడ్డ? నా బిడ్డ ఆడోళ్ళకైనా కానీ ఓ ఆల్కడి గుణం ఉంటుందా అట.
చచ్చిపోతా.
ఇతరాలు మొగలు ఇంట్లో ఏదైనా లొల్లి పెట్టుకోను పాపము తాత కొడుక నువ్వు రాంపేట పోయే చోరు జావడ చత్తంటారు ఆడోళ్ళు. ఆడు బండి వేసుకొని ఓని చూస్తారు, పావులీటర్ పత్తి మందు డబ్బా పడతారు, తాగనే తాగుతారు, పక్కింటోళ్ళు చూస్తారు, అంబులెన్స్ ఫోన్ చేస్తారు, వేసుకుపోయే వరకు దాన్ని నడుమంత్రం దాని జీవి పీకనే వీకుతుంది. ఆగో ఆడోళ్ళు అన్నంత పని చేస్తారట. మరి మొగోళ్ళది గట్ల కాదు బిడ్డో బిడ్డో. సత్తా సత్తనని వారం రోజుల ముందు నుంచి మొగోడు సత్త సత్తా అంటాడట. పత్తి మందు డబ్బ పట్టుకుంటాడు, ఇక నేను సత్తనని ఈ చేనులో పోతాడు, ఆ చేనులో పోతాడు, ఇక్కడ ఉంటాడు అక్కడ ఉంటాడు, ఇక నా పాసల పాడ పీకనే వీక్తుందా అని రెండు పుల్లు బాటిలు పెట్టుకుంటాడు, పురుగుల మందు డబ్బ పెట్టుకుంటాడు. ఇద్దాగన్నా ఇద్దాగన్నా అని ఆలోచిస్తాడు మొగోడు. ఇక నా పాసల పానం పీకనే వీక్తుందని రెండు పుల్లు బాటిలు అన్న తాగుతాడు. కానీ ఇక పురుగుల మందు వాసన్నే చూడడే నా తల్లులారో. మొగోళ్ళదేమో తట్టుడు గుండె నాట, ఆడోళ్ళదేమో జారుడు గుండె నాట. ఆగో ఆడోళ్ళది జారుడు గుండె ఎందుకు, మొగోళ్ళు తట్టుడు గుండె ఎందుకంటే ఫలాని కసిరి కాడ హనుమల్ల కాడ ఏదన్నా ముచ్చట మొగోనికి ఇట్లా తెలిసింది అనుకో, ఇంటికి వచ్చినాక పెళ్ళాం అన్నం పెట్టేటప్పుడు ఏ మొగోనికైనా పెళ్ళాం చెప్పబుద్ధి అవుతుంది. పెళ్ళామ పెళ్ళామ ఫలాని ఆ ఇంటి కాడ వాడి సంసారం గిట్లయిందట, ఓల చెప్పకే కొంపలు కొంపలు అంటుకుంటాయి అని చెప్తాడు. దానికి ఎదిరింటి దాన్ని లేపి చెప్పేదాకా నిద్రపోదోయి. అయ్యో
అయ్యో
ఓ లచ్చక్క లేవు, మీద మనవాడు నిద్ర నీళ్ళ పరంగా లేవు. ఎల్లక్క చెప్తుంది, మల్లక్క మల్లక్క చెప్తుంది, పోషవ చెప్తుంది, సత్తక్క చెప్తుంది, రామవ్వ చెప్తుంది, పద్మవ్వ చెప్తుంది, సరితవ్వ చెప్తుంది. వాని సంసారమే తీన్ తెలు ఎత్తరాట ఆడోళ్ళు. ఆడవిళ్ళ పెదవి దాటుతే పుదవి దాటుద్దాట ఆడోళ్ళు అన్నంత పని చేస్తారాట. మరి మొగోళ్ళు తట్టుడుకుంటే ఎందుకంటే కొంపలు కొంపలు అంటుకుంటాయని కట్టుకుని ఆగబడతాడట మొగోడు. ఆ ఆడోళ్ళు మాట్లాడితేనేమో గిట్ల సిమెంట్ పెట్టి అట్ట గోడలెక్కుతుందట. ఇక మొగోళ్ళు మాట్లాడితే తూట్ల తడి కట్టినట్టు మొగోళ్ళ మాట ఉంటది.
మరి మొగోళ్ళు మాట్లాడితే
మరి నా బిడ్డ అయ్యలు నువ్వు సత్తనన్న మాట నీకు పనికి రాదు బిడ్డ, నువ్వైనా కానీ మనసు మన్ను కానీ శరీరం చెదలు పట్ట నేను కనుక్కున్న ఆడదాన్ని కావాలి, నాకు బిడ్డ ఫలము కావాలంటున్నావు. నీ గుణం నేను మెచ్చినా నీ జ్ఞానం మెచ్చినా నాకు అప్పుడు శంకరుని కనిపిస్తుంది. నేను నేనే నీ కడుపు లోపల పుట్టి అమ్మని పిలుచుకునే బాకి నాకు లేకపోయా అనిపిస్తున్నది. ఆగో నా బిడ్డ అయ్యా నీకు ఫలం ఎత్తగాని నువ్వు తూర్పున ముఖం చేసి కాకోలే కళ్ళు మూసి బిట్టోలు నోరు తెరిచి అష్టపాదాలు దగ్గర పెట్టి రెండు చేతులు కిందికి చాపినట్టయితే నీ అంగిటి లోపల ఆడవిల్ల ఫలం ఎత్తన్నాడు శంకరుడు.
ఎయ్యన్న ఫలము పిట్టోలు ఎవరు తెరవాలి, కాకుల కళ్ళు మూసి అష్టపాదాలు దగ్గర పెట్టి అయ్యన్నా ఎయ్యన్నా ఎయ్యన్నా ఫలమాట.
అయ్యా అయ్యా అయ్యు తెరిచిన మూసిన పెట్టిన అయ్యో అయ్యో జల అయ్యవయ్యు పుల్లెమ్మ చేసయ్యు.
ఏమిగో బిడ్డలు ఇస్తానని ఏం పెట్టి తాతాను అడుగు. సంగమా బిడ్డలు ఇస్తానని ఏం పెట్టి ఏం పెట్టి తాతాను అడుగు. బిడ్డ పోవు నువ్వు పోవు బాధలేదు.
అరే ఊకారా ఊకో.
అన్నాడు ఏమి ఇచ్చినా తెలుసుకోని చెప్పేది. అన్నాడు ఇచ్చినప్పుడు ఒక ఆడలకు అన్నం ఆవులా
ఏ అదే
ఆ.
ఇచ్చిన
ఏ జర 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 జర.
నీ పాము మీద పోతే నీ నీ పిల్ల పాము మీద పోతే అడుగు
ఏయ్ తలిగి దాన్ని అడుగు
అడుగు.
అడుగు.
ఎందుకంటే అన్నం ఆవులాగా ఇచ్చినా కదా కనిపిస్తున్నప్పుడు అన్నం ఆవులాగా
ఏ రగరా.
అంతే.
అరే ఓవరాకురా బాబా.
ఆవులా కలగా
కానీ ఫలము ఇచ్చి నేను గిట్ల వెళ్ళిపోతునంటే ఏం పెట్టి సత్తావు? సాదుకుంటారా?
అయ్యా సాలుకుంటా అయ్యవయ్యా
అది బర్రె పాలు పోసి సాదుకుంటుందా? లేకపోతే నువ్వు ఇస్తావా పాలు?
అత్తయ్య నీకు
ఇక ఏనాడు అయినా శంకరుడు బిడ్డానికి ఫలం ఎత్తనా అని. కానీ ఆడోళ్ళ నమ్మకం లేదు, నీ మీద నాకు నమ్మకం లేదు.
నమ్మకం లేదా
ఇంతమందిలో వాళ్ళ జమనా తీయు తప్ప నేను ఇస్తాను, ఆయన మర్చిపిస్తావు అటే విక్తావు.
అయ్యా? దంగవయ్యా నా మీద నమ్మకం లేకపోతే ఈ గొంగడి కప్పుకున్నాను పట్టుకో.
అబ్బో వీళ్ళు క్వార్టర్ మీద నైన్టీ ఎక్కువైంది అనుకోవాలి, ఆయన అటే మర్చి సొల్లు దాచుకుంటే అటే మాట వాళ్ళు మర్చిపోతారు. ఈ ఆడోళ్ళని
ఆడిలో అంటావా? దవడ చేయి పెట్టుకుని వస్తుంది చూడు, ఆ అమ్మని పట్టుకోపో.
ఉంటావా చిట్టి జమనాథ్ అటు ఉంటావా? ఏమంటావా ఫలము? గామె నెత్తికి తువ్వాల కట్టుకున్నా. ఇయ్యన్నా నవ్వకు. ఇయ్యన్నా ఈ నెత్తినాది కాదు కత్తినాది కాదు కీకుర మంగళూరు కట్టుకుని వచ్చింది. అది రాకపోతే నిన్నే కొండపోతా. అయితే చెప్తావా? అవి నా బిడ్డ ఇక నీకు ఫలం ఎత్తున్నాను శంకరుడు. ఇక తూర్పున ముఖం చేపించిండు, పిట్టలు నోరు తెరిపించి ఏనాడు అంగిటి లోపల ఫలం ఎత్తనా అని. చలో హర మదేవో ఏలక మహారాజా, ఓ హర మదేవో ఏలక మహారాజా. దండి పట్టుకున్న శంకరుడు చక్కదోడ చేతు పెట్టి బాల ఒక్క మామిడి పండు చేతులరా తాను బట్టి ఆడివిల్ల అంగిటి లోపల ఫలము కూడా ఎంత అటు అంగిటి లోపల ఫలము కూడా వేయబట్టేనా, ఫలము కూడా వేయబట్టేనా. సప్పట్లు సప్పట్లు అంటే సప్ప పడిపోయినాయి, అగ్గు ఒగ్గు కథలే అగ్గు అయిపోయినాయి. ఇంటర్నెట్ ఇంట్లో కూర్చున్నది, కలర్ టీవీ కళ్ళు వచ్చినాయి.
చేతులకు నూకుడు ఫోన్లు వచ్చినాయి.
నూకుడు పోలే టచ్ ఫోన్ రాలే.
టచ్ అన్నాక అవే, నూకుడు అన్నాక అవే. చేతులకు టచ్ ఫోన్లు వచ్చినాయి. సర్వమిల్లనే కనబడబట్టినవ్వా. యాభై వేలు పెట్టి అరవై వేలు పెట్టి గోడలు వేసుకునే టీవీలు తెచ్చుకుంటారు. టీవీలలో సగం సగం షెడ్డీలు వేసుకొని సగం సగం మిడ్డీలు వేసుకొని డ్యాన్స్ బై డిస్కో శాంతమై అనుకుంటే డ్యాన్స్ చేస్తుంటే ముసల్దాన్ దౌడలు ముసలోడు ఒత్తుకుంటా, ముసలోడు దౌడలు ముసలు ఒత్తుకుంటా వాళ్ళు టీవీల కాడ కూర్చొని కిల్ల కిల్ల నవ్వుకుంట కాడ సప్పట్లు కొడుతున్నారు. కానీ కథకాడికి వచ్చినాక పై నిండా బట్టలు కట్టుకొని నీతి మాటలు మాట్లాడుతుంటే ఏనా తల్లి సప్పట్లు కొడతలేదు. మనం ఈ సప్పట్లు ఇప్పుడు పుట్టినాయి కాదు, వెనకటి దినముల రాట్లు మూటలు కొట్టిర్రు. వాళ్ళ కష్టము సుఖము ఏనాడు పని చేస్తుండగా అలసిపోవద్దని భజనంట మొదలు పెట్టిర్రు. అలనాడు సప్పట్లు మొదలైనయి. మనం ఏ కథ కాడిపోయినా, ఏ రామాయణం కాడిపోయినా, ఏ భాగవతం కాడిపోయినా, ఏ సర్కస్ కాడిపోయినా, ఎక్కడికి పోయినా కానీ సప్పట్లు కొట్టమన్నప్పుడు సప్పట్లు కొట్టాలి. కొట్టిపియకపోతే మాకు పాపం, కొట్టకపోతే మీకే పాపము. వాళ్ళు గట్నే చెప్తారు తీయని చెద్దర్రల చేతి పెట్టుకుని గట్నే ఉంటిరనుకో నవ్వ ఈ ఐదారు రొద్దులకి చలి బాగా పెడుతున్నది. చలి బాగా పెట్టినాక ఈ చేతులు పొద్దుగాలు లేకి ఇట్లా అంకలు పోతే పొద్దుగాలు లేచి చీపురు గట్ట పట్టి ఆకిలు కూడా రాదు, బోళ్ళు దోమ రాదు, సకినాలు వేయరాదు, అప్పాలు వేయరాదు. ముక్కులకే రెండు దారలు కారుతాయి. తీసుకుందామంటే ఏళ్ళు లేకపోయి ఇట్లటే ఈ చెంపకోతుంది, ఇట్లటే ఈ చెంపకోతుంది. అక్కడిక్కడ చూసి నాలుక పెట్టి ఇట్లా కాలం వస్తుంది. నా వయసుకి లంకలు పోయినాకి నోరుకుంటుంది, నోరు కూడా గిట్ల అంకర పోతుంది. ఇట్లా అంకర పోయినాక తినాలని అందరికి రొట్టె తినాలని కాయసు మత్తుకుంటే చేసుకోక చేసుకోక రొట్టె వేసుకొని తింటుండగా ఇటువంటి ఎదురుగా తల్లి ఉండని అనుకోవాలని ఉండని అనుకో లంజనా సంతి నన్నే ఎక్కిరిస్తుందంటారు. అదే కాకుండా సద్దుల బతుకమ్మ పండుగ వస్తుంది. పెద్ద బతుకమ్మల పండుగ నాడు సత్తుపిండి బుక్కలందరి కోరిక మత్తుకనే ఉంటది. ఈ అంకరమైన నోట్లే సోలడంతా సత్తుపిండి పోసుకొని అప్పు అప్పు అంటుంటే ముంగడ కూసున్నలో కోడరేసినట్టే అవుతుంది. కొట్టు అన్నప్పుడు కొట్టాలి, అలుకు ములుకు లేకుంటే ఎవరైతే కొడతారో ఎవరైతే కొట్టరో కొట్టినోళ్ళ రోగాలు కొట్టనోళ్ళ నిండా బీపీ షుగర్ అన్ని చుట్టుకుంటాయి.
అలుకు ములుకు లేకుండా సప్పట్లు కొట్టమన్నప్పుడు అడవిలో ఫలం ఎత్తున్నప్పుడు అందరు కొట్టాలి. కొట్టినోళ్ళకు నిండు నూరేళ్ల ముత్తైదతనం వాళ్ళకు ఉంటది. సంతానం అయినోళ్ళకు వాళ్ళ పిల్లలు ఆరోగ్యంగా వాళ్ళు ఉంటారు. సంతాన ఫలము కానోళ్ళకు కూడా అలుకు ములుకు లేకుండా సప్పట్లు కొడతారు, వాళ్ళకు కూడా సంతాన ఫలం అవుతుంది. మళ్ళొక్కసారి అడవిలకు ఫలం ఎత్తున్నప్పుడు అందరు చేతులున్నోళ్ళే సప్పట్లు కొట్టుర్రి, చేతులు లేని వాళ్ళు సప్పట్లు కొట్టకుండ్రి. చలో సంతాన ఫలము వేయవట్టనా దేవుడు వేయవట్టనా, సంతాన ఫలము వేయవట్టనా దేవుడు వేయవట్టనా. ముందుగల్ల మంచి మాట కొద్ది చెప్తుంటే ఎవరన్నా.